తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Yes, ఆంధ్రప్రదేశ్లో రెండు మూడు రోజుల నుంచి భిన్న వాతావరణం కనిపిస్తుంది. ఒకవైపు ఎండలు మండుతూ ఉండగానే మరోవైపు వర్షాలు కురుస్తున్నాయి. రెండు రోజులుగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వానలు దంచుకొడుతున్నాయి. ఉదయం ఎండెక్కి మధ్యాహ్నానికి వాతావరణం మారిపోయి సాయంత్రం వరకు వర్షం కురుస్తోంది. ఎక్కువగా మెరుపులు, ఉరుములతో కూడిన వర్షాలు పడుతున్నాయి. శుక్రవారం రోజున రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వాన పడింది. తిరుపతిలో వర్షం పడగా అత్యధికంగా నంద్యాల జిల్లా మద్దూరు, ప్రకాశం జిల్లా రాళ్లపల్లిలో నూట పదకొండు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడ్డాయి. కృష్ణా జిల్లా పెదౌటుపల్లిలో అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రకాశం జిల్లా సానికవరంలో అరవై ఐదు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, అలాగే ఎర్రగొండపాలెంలో అరవై రెండు మిల్లీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. మిగిలిన పద్దెనిమిది ప్రాంతాల్లో ఇరవై మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం రికార్డైంది. ఇక మరో రెండు మూడు రోజులు ఇలాంటి వాతావరణం కనిపించొచ్చని వాతావరణ శాఖ అంటోంది. అండమాన్ సమీపంలో బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రానున్న మూడు రోజులు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. శనివారం అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇక ఆదివారం రోజున ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు, కాకినాడలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. సోమవారం రోజున అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. రాష్ట్రంలో వాతావరణ అనిశ్చితి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రజలను అప్రమత్తం చేసింది. ఇప్పటికే పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉండడంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ సూచించారు. వర్షం కురిసే సమయంలో ప్రజలు చెట్ల కింద, బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని అంటున్నారు. రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.